అగ్రనటుల్లో ఒకరైన నందమూరి తారక రామారావు గారు నటులే కాక నిర్మాత, దర్శకులు, రచయిత, గాయకులు, స్క్రీన్ ప్లే రైటర్. వీరు నిమ్మకూరులో జన్మించారు. పౌరాణిక పాత్రలంటే ముందుగా మనందరికీ గుర్తొచ్చేది నందమూరి తారక రామారావు గారే. కృష్ణుడి పాత్ర వేసిన, రాముడి పాత్ర వేసిన, దుర్యోధనుడి పాత్ర వేసిన, ఎవరి పాత్ర పోషించినా అందులో మనకి ఎన్టీఆర్ కనిపించరు, పాత్ర మాత్రమే కనిపిస్తుంది. వీరికి గాను ఒక సోదరుడు త్రివిక్రమరావు, అతను కూడా నిర్మాత. వీరు బసవతారకం గారిని వివాహం చేసుకున్నారు. బసవతారకం గారు మరెవరో కాదు, సొంత మేనమామ కూతుర్నే వివాహం చేసుకున్నారు. వీరికి గాను 7 అబ్బాయిలు, 4 అమ్మాయిలు. తన తోటి నటుడైన అక్కినేని నాగేశ్వరరావు గారితో మంచి అనుబంధం ఉంది. ఇద్దరు సొంత అన్నదమ్ములుగా మెలిగేవారు. ఎన్టీఆర్ నటవారసులుగా వీరి అబ్బాయిలు హరికృష్ణ, బాలకృష్ణ ముందుకు రాగా, అలాగే వీరి మనవళ్ళు కళ్యాణ్ రామ్, తారకరత్న, జూనియర్ ఎన్టీఆర్ నటులుగా మారారు. వీరందరూ ఎంతో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. వీరి కూతురు అల్లుడు అయిన నారా చంద్రబాబు నాయుడు గారు పొలిటీషియన్, ఇప్పుడు ప్రజెంట్ మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి. వీరి ఇంకో కూతురు దగ్గుబాటి పురందేశ్వరి, అల్లుడు దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారు ఇద్దరు పొలిటీషియన్సే. వీరి మనవళ్ళ సంతానం కిందకు వచ్చేసరికి కళ్యాణ్ రామ్, జూనియర్ ఎన్టీఆర్, తారకరత్న నటులుగా మారగా, నందమూరి సుహాసిని మనవరాలు పొలిటీషియన్గా మారారు. నారా భువనేశ్వరి గారి అబ్బాయి నారా లోకేష్ తెలుగుదేశం పార్టీలో చేరి ఆయన కూడా పాలిటిక్స్లో ఎంట్రీ ఇచ్చారు. ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించిన 9 నెలల్లోనే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా 3 సార్లు ఎన్నికైన ఘనత ఆయనది. వీరి మొదటి సినిమా మనదేశం కాగా, చివరి సినిమా వచ్చి శ్రీనాథ కవి సార్వభౌమ. మన భారత ప్రభుత్వం వీరి జ్ఞాపక 3 రూపాయల స్టాంపును కూడా ప్రవేశపెట్టారు. వీరి 100వ జయంతి సందర్భంగా 100 రూపాయల నాణాన్ని మన రాష్ట్రపతి చేతుల మీదుగా విడుదల చేశారు. ఎన్టీఆర్ బయోపిక్ వీరి అబ్బాయి బాలకృష్ణ తీశారు.